Hello friends, welcome to my channel Subbarao Vanne actor vlogger. Uber taxi car book చేసుకొని secunderabad railway స్టేషన్కి బయలుదేరాను. నేను secunderabad railway స్టేషన్ చేరుకున్నాను. ఇప్పుడు టైము 4:20 అవుతుంది మార్నింగ్. నేను ఈరోజు వందే భారత్ ఎక్స్ప్రెస్లో సామర్లకోట వెళ్తున్నాను. కాకినాడ డిస్ట్రిక్ట్లో ఉంటుంది, ఆంధ్రప్రదేశ్లో. పొద్దున్న 4:30కే ఎంత రష్ ఉంది చూడండి ఇక్కడ secunderabad railway స్టేషన్లో. నేను వెళ్ళవలసిన వందే భారత్ ఎక్స్ప్రెస్ అదే. ఇది 5:05 ఇక్కడ నుంచి డిపార్చర్. ఈ ట్రైను సామర్లకోటకు 11:20కి చేరుతుంది. ఇది secunderabad సామర్లకోట మధ్యలో 5 స్టేషన్లలో ఆగుతుంది. వరంగల్, ఖమ్మం, విజయవాడ, ఏలూరు, రాజమండ్రి. ట్రైన్లో బ్రేక్ఫాస్ట్ సర్వ్ చేస్తున్నారు ఆయన. కాజీపేట్ జంక్షన్ మేము క్రాస్ చేస్తున్నాము ప్రస్తుతం. ఇక ఈ ట్రైను secunderabad నుండి విశాఖపట్నము వెళ్తుందన్నమాట. నేను సామర్లకోట వరకే నేను ట్రావెల్ చేస్తున్నాను. secunderabad నుండి సామర్లకోటకి విత్ బ్రేక్ఫాస్ట్ టికెట్ 1300 అనమాట. దీంట్లో నాతో పాటు ఈ బటర్ఫ్లై కూడా ట్రావెల్ చేస్తుంది. దీనికి మాత్రము టికెట్ లేదు, ఇది ఫ్రీగానే ట్రావెల్ చేస్తుంది.
2 मिनट रुके, लड़का गया लाने, मिस्टेक हो गया था।
ఫస్ట్ ఈ ట్రైను ఈ వందే భారత్ని మా ట్రైన్ని ఓవర్టేక్ చేసింది. తర్వాత వందే భారత్ ఎక్స్ప్రెస్ దాన్ని ఓవర్టేక్ చేసింది. అట్ ఏ టైం రెండు జరిగిపోయి చూడండి, ఇక్కడ ఓవర్టేక్ చేసింది. ట్రైన్లో వెళ్తూ ఉంటే ఇలాంటి బ్యూటిఫుల్ సీన్స్ చాలా కనిపిస్తూ ఉంటాయి. మీరు చేసిన ట్రైన్ జర్నీస్లో మంచి ఎక్స్పీరియన్సెస్ అలాంటివి ఏమైనా ఉంటే కామెంట్లో పెట్టండి.
Vijayawada junction railway స్టేషన్కి చేరుకున్నాము. విజయవాడ జంక్షన్ railway స్టేషను ఇది ఏపీలోనే పెద్ద railway స్టేషను. దాదాపుగా 10 ప్లాట్ఫామ్స్ ఉంటాయి. ఈ జంక్షన్లో ఏంటంటే 2 మెయిన్ లైన్లు క్రాస్ అవుతాయి. ఒకటి Howrah to Chennai railway line, then New Delhi to Chennai railway line. నేను వెళ్ళే ఈ వందే భారత్ ట్రైను విజయవాడ జంక్షన్కి 9 గంటలకు చేరుకుంది. విజయవాడ నుంచి ట్రైను బయలుదేరింది. ఇంకా నెక్స్ట్ స్టాపు ఏలూరు. నెక్స్ట్ స్టాపు ఏలూరు అని అక్కడ డిస్ప్లేలో చూపిస్తుంది. 3 లాంగ్వేజెస్లో ఆ డిస్ప్లే ఉంటుంది. మార్నింగ్ 9:50కి ఏలూరు railway స్టేషన్ రీచ్ అయ్యాము. ఏలూరు తర్వాత నెక్స్ట్ స్టేషను రాజమండ్రి. అక్కడ డిస్ప్లేలో అగ్లా స్టేషన్ రాజమండ్రి అని చూపిస్తూ ఉంది. రాజమండ్రి అనగానే మనకు గుర్తొచ్చేది అందమైన ఈ పచ్చని పొలాలు మరియు గోదావరి. ఈ గోదావరి మీద 3 బ్రిడ్జ్లు కట్టున్నారు. ఇప్పుడు ఈ పక్కనే కనిపిస్తుంది చూడండి, అది ఫస్ట్ బ్రిడ్జ్ అన్నమాట. ఇది 1897లో కట్టిన బ్రిడ్జ్. దీన్నే హ్యావ్లాక్ బ్రిడ్జ్ అని కూడా అంటారు. సో ఇది ఇప్పుడు అబండన్ చేశారు. ఓన్లీ వాటర్ పైప్ లైన్లు దాని మీద తీసుకెళ్దాం అనేసి అలా అబండన్ చేశారు. అయితే ఆ దూరంగా కనిపిస్తుంది చూడండి, అది చాలా ఫేమస్ బ్రిడ్జ్. అది రైల్ కమ్ రోడ్ బ్రిడ్జ్ అంటారు. ఈ కింద ట్రైన్ పోతుంటుంది, ఆ పైన వెహికల్స్ అవి వెళ్తూ ఉంటాయి. మనం వెళ్తున్న ఈ ట్రైన్ బ్రిడ్జే గోదావరి ఆర్క్ బ్రిడ్జ్. దీని లెంత్ దాదాపుగా 3 కిలోమీటర్లు. గోదావరి నది ఇక్కడ ఎంత వెడల్పుగా ఎంత పెద్దగా ఉందో చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది అసలు ఈ సీను. తెలుగు సినిమాల్లో మెనీ మెనీ సినిమాస్లో ఈ బ్రిడ్జెస్ అన్నీ చూపిస్తూ ఉంటారు. ఈ రైల్ కమ్ రోడ్ బ్రిడ్జ్ మీద నేను డ్రైవ్ చేస్తూ వెళ్ళినప్పుడు దాని మీద వెళ్ళాను, అప్పుడు వీడియో తీయలేదు. ఈ రైల్ కమ్ రోడ్ బ్రిడ్జ్ దాదాపుగా 5 కిలోమీటర్లు ఉంటుందంట ఇది. పుష్కరాల కోసం కట్టిన పుష్కర్ ఘాట్స్ అనుకుంటా ఇవి. న్యాచురాలిటీ మిస్ అవుతుంది అనేసి ఈ మొత్తం వీడియోలో ఎక్కడ కూడా నేను మ్యూజిక్ యూజ్ చేయలేదు. అలాగే న్యాచురల్ సౌండ్స్తో అట్లాగే నేను వీడియో చేశాను. ఈ బ్యూటిఫుల్ సీన్స్ని, గోదావరిని మరియు ఈ train journey ని ఎంజాయ్ చేస్తూ 11:15 నేను రాజమండ్రి railway స్టేషన్ చేరుకున్నాను.
చూస్తుండగానే నేను దిగవలసిన సామల్కోట్, అదే సామర్లకోట జంక్షన్ వచ్చేసింది. నేను దిగిపోయాను. ఈ వీడియో మొత్తంలో నేను న్యాచురల్గా ఉండాలి అనే ఉద్దేశంతో మ్యూజిక్ అది ఇది యాడ్ చేయలేదన్నమాట. జస్ట్ న్యాచురల్ సౌండ్స్తోనే ఈ వీడియో చేశాను. ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా మీరు కామెంట్స్ పెట్టండి, ఏమైనా ఇంప్రూవ్మెంట్స్ అవి. అండ్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మాత్రం తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి.